ఎన్నో పోషకాలు ఇచ్చే తోటకూర, బాడీ హీట్ అవ్వకుండా పెసరపప్పు. మరి తోటకూర పెసరపప్పు అలానే కొంచెం టమాటో వేసుకుని ఎలా చేస్తామో ఈరోజు మన ఛానల్లో చూసేద్దామా. ఎంతో టేస్టీగా ఉంటుంది.
హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో తోటకూర, టమాటో, పెసరపప్పు సో మనం ఫ్రై చేసుకుంటున్నాము. తోటకూర మనకి బాగా వేడి చేస్తుంది. సో అందుకని చెప్పేసి నేను పెసరపప్పు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే పెసరపప్పు చలవ చేస్తుంది కాబట్టి. సో దీనికి దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది మనం దీంట్లో టమాటో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. సో గిన్నె పెట్టుకుందాం. ఇది కొంచెం హీట్ అయ్యాక దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇలా మనకి ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే కొంచెం పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, అలానే వెల్లుల్లిపాయ, ఇవన్నీ ఒకసారి మనం ఇలా కలుపుకుందాం. ఇలా ఒకసారి మనం తాలింపు అంతా కూడా ఇలా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో మనం ఆకుకూర వేసుకుందాం.
ఈ ఆకుకూర మనం ఆయిల్లో వేసుకున్నాక చక్కగా పచ్చివాసన పోయే వరకు దీని మీద మనం వేపుకోవాలన్నమాట.
ఆకుకూర పచ్చివాసన పోయే వరకు చక్కగా ఆయిల్లో వేపుకోవాలి.
చూసారా, మనం వేసిన తోటకూర ఎంత చక్కగా ఆయిల్లో మగ్గుతుందో.
మనకి ఆకు వేసుకుంటే చాలా తక్కువ అవుతుంది కూర.
సో మనకి ఆకుకూర ఎంత వేసినా ఆయిల్లో మగ్గిపోతుంది కాబట్టి చాలా తక్కువ అవుతుంది. ఇలా మనం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి.
ఇలా మనం ఆకుకూర వేసుకున్నాక దీంట్లో పెసరపప్పు వేసుకుందాం.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి.
ఇది కూడా ఒకసారి కలుపుకుందాం.
ఒకసారి అటు ఇటు కలుపుకొని వేపుకోవాలి. పెసరపప్పు మొత్తం మనకి ఆకుకూరలో మొత్తం మిక్స్ అయిపోయేలాగా మీరు ఒకసారి కలుపుకోవాలి.
ఇదంతా మనకి మంచిగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు మనం దీంట్లో టమాటో వేసుకుందాం. టమాటో వేసుకున్నాక దీంట్లో టేస్ట్కి తగ్గ సాల్ట్. మనం టమాటా వేయడం వల్ల పెసరపప్పు అలానే ఉప్పు కూడా వేసాం కదా, సో టమాటా నుంచి ఉప్పు నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మనకి పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఒకసారి ఇదంతా కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూద్దామా. చూసారా, కూర మొత్తం టమాటోలో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోయింది. సో మనకి కూర రెడీ అయిపోయింది. ఫ్రై.
చూడండి, పెసరపప్పు కూడా మనకి ఉడికిపోయింది కూడా. పెసరపప్పు కూడా ఉడికింది చక్కగా, అన్నీ కూడా ఉడికిపోయాయి. ఆకుకూర పెసరపప్పు మెత్తగా ఉడికింది. ఇది ఇంకొంచెం మనం ఇదే హీట్ మీద మూత పెట్టుకుని ఉంచుకుంటే పెసరపప్పు ఇంకా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా నా కర్రీ. ఇప్పుడు మూత పెట్టుకుందాం. 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామా. చూసారా, పెసరపప్పు మనకి చక్కగా ఉడికింది. ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. సో మనకి 5 మినిట్స్ తర్వాత ఇలా ఆవిరికి చక్కగా కూర ఉడికిపోతుంది. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you. Bye bye.